చూడు పెళ్లిలో చెప్పులు దాపెట్టే ఆచారం ఉంది కదా అప్పుడు మా చెల్లెలందరికి ఒక యాభై వేలు ఇచ్చేసి నీ చెప్పులు నువ్వు తీసుకొస్తాను యాభై వేల యాభై వేల మొత్తం షాప్ ఏంటనే నేను వద్దు చెప్పులు అయితే వాళ్ళని ఉంచుకోమని చెప్పు సరే మరి చెప్పు లేకుండా మండపం నుంచి ఇంటికి రావాల్సి వస్తుంది నువ్వు చెప్పు లేకుండా రావడం ఎందుకు పెళ్ళైనా ఎట్లా ఒక టెంపుల్ కి వెళ్తాం కదా అక్కడ అంత మంది చెప్పులు ఉంటాయి దాంట్లో ఏదో చూసి వేసుకుని వచ్చేస్తా దాంట్లో ఏముంది చీచి ఎంత చీప్ మాట్లాడుతున్నావు ఇంత కంజూషన్ రా నువ్వు కంజూస్ అంటే గుర్తొచ్చింది మన పెళ్లిలో నేను రెంటెడ్ షేర్ వాన్ వేసుకుంటున్నా ఏడు వేలది కాదు ఏడు వందల రూపాయలు అంటే పెళ్లి అయిపోయినాక మళ్ళీ దాని డ్రై క్లీనింగ్ ఇచ్చి రిటర్న్ ఇవ్వాలి కదా నువ్వు ఇప్పుడు పెళ్లిలో ఏడు వందల షేర్ అంటే కొంచెం ఎక్స్పెన్సివే కానీ నా పెళ్లి కదా చెప్పలేదు అరే ఓ నా లైంగానే లక్షన్నారా లక్షన్నారా నా లక్షన్నారలో మా ఊళ్ళో వాళ్ళందరూ పెళ్లి చేయొచ్చే వద్దు లైంగ అవుతే ఏమొద్దు క్యాన్సిల్ చేయి హలో అమ్మా ఎక్కడ దొరికిందమ్మా వీడు మీకు